Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై 11వ తేదీన శుక్రవారం రోజున వీరికి జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి దాన గుణం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేసేటువంటి లక్షణాలను కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరి జాతకంలో రీత్యా చూసుకున్నట్లయితే కనుక ఈ సమయంలో వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక వీరి అనుగ్రహంతో వీరి దశ అనేది పూర్తిగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరికి జాతకరీత్యా అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. ప్రతికూలత అనేది పోతుంది. ప్రతికూల పరిస్థితులు అయితే తొలగిపోయి అనుకూల పరిస్థితులు పెరిగే అవకాశాలు అయితే వీరికి గోచారం అనేది చాలా అనుకూలంగా అయితే ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి యొక్క కుంభ రాశి వారి వ్యక్తులు ఎప్పుడు చూసినా సరే ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి తపన అయితే వీరిలో అయితే దానిపైన దృష్టి పెడుతూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అనేటువంటి తపన వీరికైతే చాలా అయితే కనిపిస్తుంది. ఆ తపన వీరిని ఒక స్థాయిలో నిలబెడుతుందని చెప్పుకోవచ్చు. కొంతమందికి మాత్రం ఎప్పుడు చూసినా కష్టాలే వస్తూ ఉంటాయి. సాధారణంగా ఎవరికైనా కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే ఎప్పుడో కష్టం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఇలా కష్టం వచ్చిపోయిందో లేదో కానీ మళ్ళీ ఇంకొక కష్టం అనేది వస్తూనే ఉంటుంది. ఒకదానికి వెనుక ఒకటి కష్టం వస్తూనే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు బరువు బాధ్యతలను ఎంతగా చక్కగా మోస్తూ ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని రకాల సమస్యలు బాధలు వచ్చి పట్టి పీడించినా సరే కానీ ఖచ్చితంగా వీరైతే మాత్రం జీవితంలో ముందుకు సాగటానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంతో అయితే వీరైతే ముందడుగైతే వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు చాలా మంచి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి బంధువులు అనుబంధాలకి ఎక్కువ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులని ఎప్పుడూ కూడా మర్చిపోరు. అలాగే ఎవరికైనా సహాయం చేయాలి అన్న వీరు ఖచ్చితంగా ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు ఆ యొక్క కష్టాన్ని తీర్చడానికైతే వీరు ఎంతో కొంత సహాయం చేయడానికైతే వీరైతే కొంచెం అయితే సహాయపడే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు.
నాకెందుకులే అనేది వీరైతే వదిలేసి వెళ్ళారు. ఎందుకంటే వీరు మాట సహాయమా, డబ్బు సహాయమా, ఏదో వారికి తోచిన సహాయం చేయడానికైతే ఈ యొక్క రాశి వారు ఎక్కువగా కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అన్ని రంగాల్లో కూడా దూసుకుపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వ లక్షణాలు అయితే అధికంగా ఉంటాయి. ఇక ఈ రాశిలో నాయకత్వ లక్షణాలతో పాటు వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికి గోచారం కూడా చాలా అయితే అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గంభీరంగా మాట్లాడతారు, మంచి వాయిస్ని కలిగి ఉంటారు. కుటుంబ పరంగా చూసుకున్న, వృత్తి పరంగా చూసుకున్నా సరే వీరికి చాలా అయితే అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ప్రస్తుతం అయితే గోచారం చాలా అద్భుతాన్ని ఇస్తుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అద్భుతమైన ఫలితాలైతే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక వ్యక్తిగతంగా అయితే వీరికి ఉన్నటువంటి సమాచారాలను ఎవరితో షేర్ చేసుకోకూడదు. అంటే వ్యక్తిగత గొడవలు ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో అయితే సర్దుకుంటాయి. ఇక ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో ఏమైనా సమస్యలున్నా తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ యొక్క దాంపత్యం జీవితంలో మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా మీ యొక్క భాగస్వామితో కలిసి దేవాలయాల సందర్శన చేస్తారని చెప్పుకోవచ్చు. దైవ సందర్శనతో పాటు మీరు ఇదివరకు ఏదైతే అనుకొని ఒక కోరిక కోరి మీరు మొక్కని పెట్టి ఉన్నారో అది ఇంకా తీర్చుకోకుండా ఉన్నారా, ఇంకా ఈ సమయంలో తీర్చే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి రాజకీయ రంగంలో ఉండే వారికి చాలా అయితే అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకి చాలా బాగుంది. నూతన వ్యాపారస్తులకి కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మొదలు పెట్టవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి కుంభరాశి వారి వ్యక్తులకైతే ఇలాంటి గోచార ఫలితాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ రాశిలో పుట్టిన వారి వ్యక్తులకి అనుకూలంగా అయితే ఉంటుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఒక శుభవార్త కూడా తెలుస్తుంది. ఆ శుభవార్త వినంగానే మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. వీరికి ఉద్యోగం రావటం కానీ, ఉద్యోగపరంగా ఉండే ఆటంకాలు తొలగిపోవడం, ఇలా ఏదో ఒక శుభవార్త అనేది ఈ సమయంలో అయితే కుంభరాశి వారి వ్యక్తులకైతే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు శుభవార్తను విని అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే శుభ ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వ్యాపారం కూడా మీకు అయితే అనుకూలిస్తుంది. అలానే భాగస్వామి వ్యాపారులు అంటే పార్ట్నర్షిప్లో వ్యాపారం పెట్టినటువంటి వ్యక్తులకి కూడా అనుకూలంగా అయితే కనిపిస్తుంది కుంభరాశి వారి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా మంచి ఫలితాలైతే ఉన్నాయి. అందువల్ల వాటిని తెలివితేటలతో ఉపయోగించుకోండి. ఎంత తెలివితేటలతో ఉపయోగించుకుంటే అంత మంచి ఫలితాలైతే ఈ కుంభరాశి వారైతే పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే జూలై 11వ తేదీన శుక్రవారం రోజున మీకు ఏం జరగబోతుందో ఇప్పుడైతే మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ రోజున గజలక్ష్మి రాజయోగం ఏర్పడబోతుంది. ఇక ఈ రాశి వారికి నిలిచిపోయిన పనులైతే పూర్తవుతాయి. గౌరవం కూడా పెరుగుతుంది. పాత కోరికలు కూడా ఈ సమయంలో అయితే నెరవేరబోతున్నాయి. ఇక అదృష్టం పూర్తిగా మీపై ఉంటుంది. ఆదాయాన్ని పెంచుకునే మార్గం తెరుచుకుంటుంది. వ్యాపారంలో కొత్త ప్రభుత్వం పని ఉండవచ్చు. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇన్వెస్ట్ చేయటం వల్ల పెద్ద ప్రయోజనం కూడా ఈ రాశి వారికి అయితే కనిపిస్తుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో పదోన్నతి పొందవచ్చు. వ్యాపార సంబంధం పెంచుకునే మార్గం అయితే తెరుచుకుంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ప్రేమ వ్యవహారాలు పరిష్కారమై విజయాన్ని బాటలైతే పడతాయని చెప్పుకోవచ్చు. సో ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి వ్యక్తులకైతే జూలై 11వ తేదీన శుక్రవారం రోజున గజలక్ష్మి యోగంతో అయితే వీరికి అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. మీ యొక్క కోరికలు అనేవి కూడా ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజున అద్భుతంగా అయితే గోచారం అయితే అద్భుతంగా అయితే ఉండబోతుంది. కాబట్టి ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.